Hello, welcome back to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మకమలం పుష్పం గురించి తెలుసుకుందాం. బ్రహ్మకమల పుష్పం ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. బ్రహ్మకమల పుష్పం హిందూ మతంలో ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ పువ్వుకు కోరికలు తీర్చే శక్తి ఉందని మరియు దానిని దేవుడికి సమర్పించిన వారికి దీవెనలు ప్రసాదిస్తారని నమ్ముతారు. ఇది స్వచ్ఛత, జ్ఞానోదయం మరియు ఆధ్యాత్మిక సాధనకు చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక అభ్యాసాలలో బ్రహ్మకమల పుష్పం మతపరమైన వేడుకల్లో మరియు ఆచారాలలో ఉపయోగించబడుతుంది. ఇది మనసు మరియు ఆత్మను శుద్ధి చేయగలదని మరియు అంతర్గత శాంతి మరియు ప్రశాంతతను కలిగించే శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. ప్రతికూల శక్తి మరియు దుష్ట శక్తుల నుండి రక్షించే శక్తి కూడా దీనికి ఉందని చెబుతారు. బ్రహ్మకమలం హిందూ దేవుళ్ళ దివ్య పుష్పం. హిందూ పురాణాలలో గణేశుడి శరీరంపై ఏనుగు తలను ఉంచడంలో శివుడికి సహాయపడటానికి బ్రహ్మదేవుడు బ్రహ్మకమలం పుష్పాన్ని సృష్టించాడని చెబుతారు. పువ్వు తన రెక్కల నుండి అమృత అని పిలువబడే జీవిత అమృతాన్ని శరీరంపై పడవేసి దానిని జీవం పోస్తుందని నమ్ముతారు. అదనంగా సంజీవని అని పిలువబడే మూలిక సహాయంతో లక్ష్మణుడు పునర్జీవం పొందినప్పుడు దేవతలు ఆనందంతో స్వర్గం నుండి బ్రహ్మకమలం పుష్పాలని కురిపించారని నమ్ముతారు. ఫలితంగా పువ్వు భూమిపై పడిపోయింది మరియు పూల లోయలో పాతుకుపోయింది. బ్రహ్మకమలం పుష్పించే కాలం. బ్రహ్మకమలం మొక్క సాధారణంగా వర్షాకాలంలో పూలు వస్తాయి. ఇది జూలై మరియు సెప్టెంబర్ మధ్య ఉండే ప్రాంతాలలో ఉంటుంది. ఖచ్చితమైన పుష్పించే సమయం నిర్దిష్ట ప్రదేశం మరియు ఎత్తుపై ఆధారపడి ఉంటుంది. ఇది అరుదైన మరియు పవిత్రమైన పువ్వుగా పరిగణించబడుతుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వికసిస్తుంది, సాధారణంగా రాత్రిపూట మరియు ఒక్క రాత్రి మాత్రమే ఉంటుంది. గబ్బిలాలు మరియు చిమటలు వంటి పరాగ సంపర్కాలను ఆకర్షించడానికి పువ్వు బలమైన సువాసనను ఉత్పత్తి చేస్తుంది. బ్రహ్మకమలం మొగ్గలు వికసించడానికి సుమారు 2 లేదా 3 వారాలు అవసరం. ఈ సమయంలో మొక్క ఫాస్ఫేట్ అధికంగా ఉండే ఎరువులను అందుకుంటుంది. ఇది పూల ఉత్పత్తికి సహాయపడుతుంది.